హాయ్ ఫ్రెండ్స్, మన ఇంటికి ఎలక్ట్రికల్ పోల్ నుంచి మన ఇంటి వరకు ఎంత వోల్టేజ్ వస్తుందో తెలుసుకోవాలనుందా? మనకి ఎటువంటి మల్టీమీటర్ కానీ ట్రాన్సిస్టర్ కానీ లేకుండా మన ఇంటికి ఉండే ఎలక్ట్రికల్ మీటర్ ద్వారానే మనకి ఎంత వోల్టేజ్ వస్తుందో అని తెలుసుకోవచ్చు. మన ఇంటికి ఉండే ఎలక్ట్రికల్ మీటర్ని అబ్జర్వ్ చేసినైతే రీడింగ్తో పాటు టైము, డేట్ అనేది వస్తుంది. మీటర్ని ముట్టుకోకుండా మీటర్ని అబ్జర్వ్ చేసినట్టయితే మనకి వోల్టేజెస్ అనేవి వస్తాయి. అదే ఎలక్ట్రికల్ టచ్ ఉన్న వాళ్ళు అయితే ఇక్కడ పుష్ బటన్ అన్నది ఉన్న దాన్ని పుష్ చేసినట్టయితే మన ఇంటికి ఎంత వోల్టేజ్ వస్తుందని తెలుస్తుంది. ఈ బటన్ ప్రెస్ చేసి కొలిది మనకైతే ఇక్కడ రీడింగ్స్తో పాటు టైం అనేది వస్తుంది, డేటు, మనం వాడే లోడ్ అనేది వస్తుంది. లోడ్తో పాటు మనకి వోల్టేజెస్, యాంప్స్, మనం ఎన్ని వాట్స్ వాడుకున్నాం అనేది వస్తుంది. అలాగే రీడింగ్స్ కూడా వస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే 226 వోల్ట్స్ అనేది వస్తుంది. వి అనేది వోల్టేజ్ అనమాట. వోల్టేజ్తో పాటు మనం ఎంత యాంప్స్ వాడుకున్నామని కూడా వస్తుంది. 13 యాంప్స్ అయితే యూజ్ చేస్తున్నారు. ఎలక్ట్రికల్ టచ్ లేని వాళ్ళు అయితే మీటర్ని అయితే అబ్జర్వ్ చేస్తే సరిపోతుంది. అదే ఎలక్ట్రికల్ టచ్ ఉన్న వాళ్ళు అయితే పుష్ బటన్ పుష్ చేసి కూడా తెలుసుకోవచ్చు. ఎటువంటి వైర్లు అనేది టచ్ అవ్వకుండా జాగ్రత్తగానే చేయాలి. మరిన్ని ఎలక్ట్రికల్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.